సో ఇటువంటి బాధ ఇంకా ఏ ఆడపిల్ల కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఒక మొగతనం అనేది ఐదు నిమిషాలు కలవడం కాదు బ్రదర్. ఒక ఆడపిల్లకు ఆపద వచ్చినప్పుడు ముందుండి లేకపోతే ఆమె మీద ప్రేమ చూపెట్టడం అది మొగతనం. Hi guys, this is Premchand icon. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్మునేలో చూసి ఉంటారు. ఒక చిన్న Motivation ఇద్దామని చెప్పేసి వచ్చిన, అండ్ అలాగే ఒక ఇన్ఫర్మేషన్ కూడా చెప్తా. ఈ బాధాకరమైన సిచ్యువేషన్ జరిగింది ఎక్కడంటే రంగారెడ్డి డిస్టిక్లో జరిగింది. మరి మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే ఇతను హోంగార్డ్ అట. అయితే ఒక అమ్మాయి ఉన్ను హోంగార్డు, వీళ్ళిద్దరు కొన్ని రోజులు ప్రేమ కొనసాగిర్రు. కొన్ని రోజులు లవ్ రిలేషన్షిప్ ఉన్న తర్వాత అయితే వీళ్ళిద్దరు ఫిజికల్గా కూడా కలిసిర్రట. కలిసిన తర్వాత అనుకోకుండా ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చింది. వస్తే ఆమె ఇతనికి చెప్పింది, ఎవరైతే హోంగార్డు ఉంటాడు కదా అతనికి చెప్పింది. ఆ హోంగార్డ్ పేరు మధుసూదన్. అయితే అతనికి చెప్పిందట. చెప్తే అతను ఏం చేసిందంటే అబర్షన్ చేయించిందట. అబర్షన్ చేయించింది కూడా ఎవరి దగ్గర అంటే వాళ్ళ ఊర్లో ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉంటుందట. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర అబర్షన్ చేయించిందట. అయితే అబర్షన్ అనేది పూర్తిగా కంప్లీట్ కాలేదు. పూర్తిగా కంప్లీట్ కాకపోవడం వల్ల ఆమెకు ఓవర్ బ్లీడింగ్ అయింది. ఓవర్ బ్లీడింగ్ అవడం వల్ల వేరే హాస్పిటల్కి ఆమెను తరలించారట. అంబులెన్స్ పంపించిన తర్వాత కొంతసేపటి తర్వాత మధ్యలోనే ఆమె తుది శ్వాస విడిచింది. సో ఇది ఒకటి బాగా బాధాకరమైన విషయం. ఎందుకంటే బ్రదర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఆమెతో కలిసినప్పుడు అలా ప్రెగ్నెన్సీ వచ్చిందని తెలిసినప్పుడు ఆమెతో ఉండాలి, లేకపోతే అటువంటి అప్పుడు ఆమెతో కలవకూడదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం కాబట్టి నువ్వు రిలేషన్షిప్ ఉన్నావు ఉన్నప్పుడు అంతటితోటే సైలెంట్గా ఉంటే ఆమె జీవితం ఆమె చూసుకునేది, నీ జీవితం నీకుండేది. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ అబ్బాయి అయితే బాగానే ఉన్నాడు, కానీ పాపం ఆమె ప్రాణం పోయింది కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఏడుస్తారంటే వాళ్ళ తల్లిదండ్రులు జీవితాంతం ఏడ్చినా కూడా ఈమె తిరిగి రాదు. ఇదొకటి చాలా బాధాకరమైన విషయం. ఇట్లా ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు ఇట్లా అవుతున్నాయి. ఇందులో మెయిన్ థింగ్ బాధాకరమైన విషయం ఏంటంటే, అంటే ఈమె క్యారెక్టర్ ఏంటో నాకు కూడా తెలియదు, కానీ కాకపోతే ఆ అబ్బాయి ఎవరైతే కలిసినప్పుడు అలా అయిందని, I mean pregnancy వచ్చినప్పుడు అయితే ఆమెతోటి ఉండేది ఉండే, లేకపోతే కలవకుండా ఉండే ఉండే, లేకపోతే కొన్ని అలా కలిసినప్పుడు కొన్ని ప్రికాషన్స్ తీసుకునేది ఉండే. సో కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆమె ప్రాణమే పోయింది. సో అదొక్కటి భయాకరమైన విషయం.
ఇంకొకటి నేను చెప్పాలనుకుంటున్నా అంటే, సో ఇటువంటి బాధ ఇంకా ఏ ఆడపిల్ల కూడా రాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇటువంటి కన్నీరు, ఈ బాధ ఇంకా ఏ కుటుంబానికి కూడా రాకూడదని చెప్పేసి మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఇటువంటి బాధ ఇంకా ఏ ఆడపిల్ల కూడా రాకూడదు. ఈ వీడియోతో ఎంతో కొంత మెసేజ్ అందిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఈ వీడియోతో ఎంతో కొంత మోటివేట్ అవుతారని చెప్పేసి ఈ వీడియో చేసిన. ఇది జరిగింది మాత్రం రంగారెడ్డి డిస్టిక్లో. ఆమె ప్రాణం పోయిందంటే అది చాలా బాధాకరం విషయం అనిపించింది. ఎందుకంటే ఇతని లైఫ్ ఇతను హ్యాపీనే ఉంటాడు, కానీ పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఎంత భయపడతారంటే అది మాటలో చెప్పలేం. ఒకటేంటంటే ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చింది అని తెలిసినప్పుడు ఇతను ఒక్కటి బలంగా అయిపోయింది ఏంటంటే, ఒక మొగతనం అనేది ఐదు నిమిషాలు కలవడం కాదు బ్రదర్. ఒక ఆడపిల్లకు ఆపద వచ్చినప్పుడు ముందుండి లేకపోతే ఆమె మీద ప్రేమ చూపెట్టడం అది మొగతనం. ఇది గుర్తుంచుకోండి. ఎవరైతే కొంతమంది ఆడపిల్లలను మోసం చేస్తుంటారు కదా, వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అండ్ Motivation అందిందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇటువంటి బాధ ఇంకా ఏ ఆడపిల్ల కూడా రాకూడదని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. This is Premchand icon.